గత 2.5 ఏళ్ళుగా ఈ కూల్చివేతల పరంపర కొనసాగుతూ ఉన్నది. దీనికి ఎవరు కూడా బాధ్యత తీసుకుంటలేరు. అధికార పార్టీ నాయకులు ఏం మాట్లాడతారు మీరు? అంటే మిమ్మల్ని అడిగిన వాళ్ళని ఏది పడితే అది తిట్టుడు మాట్లాడుడేనా? మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మీరు తప్ప చేయలేదు, మీ నాయకుడు కూల్చు అనలేదు, మీరు కూల్చలేదు. ఎందుకు కట్టిస్తారు మీరు? కూల్చినోడు కట్టిస్తాడు కదా. అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎటు పోయింది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది ఇక్కడ? కూలగొడతా అంటే కూడా సీసీ కెమెరాలు ఎటు పోయినాయి? వారం రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఎవడు కూలగొట్టిండో తెలుస్తలేదా మీకు? ఉన్నటువంటి ఎమ్మెల్యే తీరు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు ఇలా ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. దీని మూల్యం తప్పకుండా చెల్లించుకోక తప్పదు. అధికారుల మీద చర్యలు లేవు. ఇక్కడ మున్సిపల్కి ఎవరు బాస్ అసలు? ఏ అధికారి కూలగొట్టించిండు? ఎవరి ఆదేశాలు ఇచ్చిండ్రు? దీనికి ఓ ప్రకటన లేదా? ఇది ప్రభుత్వమా లేకపోతే ఇదేమన్నా పాలననా, లేకపోతే ఇష్టరాజ్యంగా ఒక నియంతలాగా ఇష్టం ఉన్నట్టు పాలన చేస్తారా? ఇది ఊరా లేకపోతే అడవా? ఇక్కడ ఇది ప్రజాస్వామ్యం లేదా? ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? గోదావరిఖని ఏం చేయదలిచిర్రు మీరు? అధికారం ప్రజలు మీకు ఇస్తే మీరు ఏం చేయదలిచిర్రు? ఏం చేయాలనుకుంటారు? మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టించుడు, ఇబ్బందులు పెట్టుడేనా మీ పని? పోచమ్మ మైదానంలో చిరు వ్యాపారస్తులను, బస్టాండ్ దగ్గర చిరు వ్యాపారస్తులు, ఎన్టీపీసీ చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేస్తిరి, వాళ్ళ కడుపులు కొడితిరి. సంవత్సరానికి ఒకసారి బస్తీలో ఉన్నటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మా ఊరికేం కావద్దు, మా వాడకేం కావద్దు, మా కుటుంబాలకేం కావద్దని మొక్కేటువంటి సంస్కృతి దారి మైసమ్మ. అంటే దేవుళ్ళను తీసేసి ఏం చేయదలిచిర్రు మీరు? ఇంకా ప్రజల్ని ఏం చేయదలిచిర్రు? తీవ్ర పరిణామాలు ఉంటాయి. మీరేదో అధికారం ఉన్నది కదా అని ఇష్టం ఉన్నటువంటి రీతిలో మాట్లాడి, ఇష్టం ఉన్నటువంటి రీతిలో చేస్తామంటే ఊరుకోవడానికి లేదు గోదావరి.